నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ సాయికృష్ణ ఆజాద్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి గారు.
సో ఈ మధ్యకాలంలో విడాకులు అనేది విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఎవరు పట్టినా సరే విడాకులు తీసుకుంటూనే ఉన్నారు. సో విడాకులు ఒకసారి అయింది, మళ్ళీ రెండోసారి కూడా పెళ్ళయింది, మళ్ళీ రెండోసారి కూడా విడాకులు అయినాయి, మూడోసారి పెళ్ళయింది, మరి మూడోసారి కూడా విడాకులు అప్లై చేయొచ్చా? మీ మాటలు అంటే చాలామంది జరుగుతూనే ఉన్నాయి రీసెంట్ టైంలో.
అవునండి, మేము చేస్తున్నాం. మీకు విషయం తెలుసా, నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో విడాకుల్లో ఫస్ట్ విడాకులు కావు, మూడో విడాకులు కూడా చేస్తున్నాను నేను.
అవునా?
రెండో విడాకులు కూడా ఎప్పుడో అయిపోయినాయి, అవి ఎప్పుడో క్రాస్ అయిపోయినాయి. ఎందుకంటే అందరికంటే ముందే మనం అప్డేట్లో ఉంటాం. ఇప్పుడు భారతదేశంలో ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే, ఒకటి వివాహ వ్యవస్థలో కొన్ని మార్పులు రావాలి ఒకటి, రెండు మన చట్టాల్లో కొన్ని మార్పులు రావాలి. ఇప్పుడు హిందూ మ్యారేజ్ యాక్ట్ ఎప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో చేసిన యాక్ట్ అది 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 ఎన్ని సంవత్సరాలు అయితే అరవై డెబ్బై ఏళ్ళు అవుతుంది, సుమారు డెబ్బై ఏళ్ళు చేసి. డెబ్బై ఏళ్ళ క్రితం ఉన్న వివాహ వ్యవస్థ ఇప్పుడు ఉందా? అప్పుడు డైవర్స్ అంటే గొప్ప, అప్పుడు పెళ్ళి అంటే చాలా గొప్ప, అంతే కదండి. ఇప్పుడు ఆ రోజుల్లో పెళ్ళి అంటే అసలు ఎంత పని ఉండేది, పెద్ద మనుషులు మాట్లాడుకునేది. కొన్ని సందర్భాలు అసలు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు కూడా చూ చూడని సందర్భాలు ఉన్నాయి ఆ రోజుల్లో.
అవును అవును.
ఏదో తల్లిదండ్రులు చూసా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సరేనా అని కూడా అయిపోయేది. ఇప్పుడు అట్లా లేదు కదా, ఎంత చూసి చాటింగ్ చేసి మ్యాట్రిమోని సైట్లలో అన్ని ఎంక్వైరీలు చేసి చేసి బోల్తా పడుతున్నారు. ప్రాబ్లం ఎక్కడ వస్తుంది? టెక్నాలజీ పరంగా ప్రాబ్లం కాదు, మన సైకలాజికల్గా ప్రాబ్లం ఒకటి. రెండు, ఇదివరకు అంత ఓపికలు ఓర్పులు లేవు. మూడోది, ఉమ్మడి కుటుంబాలు లేకపోవటం, చెప్పే వాళ్ళకి చెడిపోవటం, అదొకటి. తర్వాత ఇండివిజువాలిటీ ఎక్కువ పెరిగింది గోపి. ఈ రోజుల్లో ఎప్పుడైతే ఇండివిజువాలిటీ ఎప్పుడైతే పెరిగిద్దో ఆటోమేటిక్గా మనుషుల్లో చెప్పిన మాట వినరు. అవసరం అనేది మనిషిని చెప్పిన మాట వింటది. ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక అవసరం ఉన్నప్పుడు వాడు మనం చెప్పినట్టు వింటాడు, వాడు అవసరం తీరిపోతే ఉండడు. అది హ్యూమన్ సైకాలజీ. అలాగే నమ్మకాలు కోల్పోవటం, అలాగే తర్వాత విస్తృతమైన కమ్యూనికేషన్ పెరగటం. అంటే ఎక్కడో కుంభమేళాలో ఒక అమ్మాయి, మొనాలిసా అనే అమ్మాయి, ఆమె ఎవరో కూడా మనకు తెలియదు, పూసలు అమ్ముకునే అమ్మాయి, ఆమె ఎక్కడ ఉంటే మనం ఎక్కడ చూస్తున్నాం, ఆ మొనాలిసా గురించి మనకు తెలుసు.
అవును అవును.
పూర్వం రోజుల్లో ఎక్కడో ఏదో జరిగితే అసలు పట్టించుకునే వాళ్ళు కాదు, అసలు ఎట్లా తెలిసిద్ది కుంభమేళ లక్షల ఇప్పుడు కుంభమేళ అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. అలాంటి కమ్యూనికేషన్ ఈరోజు మనిషిలో డంపింగ్, వేస్ట్ అంతా డంపింగ్ అయిపోతుంది రోజు. ఇప్పుడు మా మొనాలిసా గురించి మనకేం సంబంధం, అది ఇప్పుడు కమ్యూనికేషన్ లేవు, ఆమె ఎవరో మనకు తెలిసేది కాదు, మనం ఎవరో తెలిసేది కాదు, పట్టించుకునే వాళ్ళం కాదు. సో అంటే నేను ఇట్లా ఎందుకంటే అదొకటి కమ్యూనికేషన్ ఒకటి, అలాగే కొన్ని చట్టాల్లో మార్పులు రావటం ఒకటి. ఎందుకంటే ఈరోజు అక్రమ సంబంధం నేరం కాదు. అక్రమ సంబంధం ఆ భార్య కానీ భర్త కానీ వేరే వాళ్ళతో, భార్య బతికుండగా వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవచ్చు, అలా జరుగుతుంది. కానీ పెళ్లి చేసుకుంటే నేరం, కానీ అక్రమ సంబంధాలు సహజీవనం నేరం కాదు భారతదేశంలో. ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఉండొచ్చు, ఒక అబ్బాయి అమ్మాయి కలిసి తిరగచ్చు, మేజర్ అయిన అబ్బాయి అమ్మాయి ఎక్కడైనా ఉండొచ్చు. పూర్వం రోజుల్లో ఓయో రూములు అంటే అసలు ఉండే, ఎవరు నాకు అబ్బాయి అమ్మాయి పోతాను రోడ్డు మీద అక్కడ చూసి తిట్టేవాళ్ళు అందరూ, నీకేం సంబంధం రా అని చెప్పి.
అవును అవును.
అలాంటి పోయి విస్తృతమైన అవకాశాలు, జాబు అవకాశాలు రావటం, ప్రజల్లో ఆ యొక్క స్వతంత్రత అనేది పెరగటం. సరే, ఇవన్నీ ఒక రీజన్స్, అవి నేను చెప్పినవి కాదు, నా సొంత రీజన్ కాదు. అక్కడ కొంతమంది కొన్ని సర్వే సంస్థలు చేసినవి, అవి ఏవైతే మనం చదువుతాం కాబట్టి నేను జనరల్గా మీ అందరికీ చెప్తాను. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక డైవర్స్ తీసుకున్నాడు, డైవర్స్ తీసుకొని ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. సో పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళీ అమ్మాయి కూడా నచ్చలేదు, మళ్ళీ డైవర్స్ తీసుకోవచ్చు. అలా నీ జీవితకాలంలో నీకు ఓపుకున్నంతసేపు ఎన్నైనా చేసుకోవచ్చు.
అవునా?
దానికి డైవర్స్కి లిమిటేషన్ అంటూ ఏమి ఉండదు. ఇతను సైకాలజీ పరంగా ఆమె సైకాలజీ పరంగా ఉండాలి తప్ప చట్టంలో అయితే ఒకసారి డైవర్స్ తీసుకున్న రెండోసారి డైవర్స్ తీసుకున్నానికి లేదు, లేదా ఒకసారి డైవర్స్ అయి అయిపోయింది మళ్ళీ పెళ్లి చేసుకున్నాను కానీ కూడా లేదు. చట్టంలో ఏముంది, మీకు డైవర్స్ అయితే మీరు పెళ్లి చేసుకోవచ్చు, క్రిస్టల్ క్లియర్. మళ్ళీ అక్కడ పెళ్లి చేసుకున్నారు, అక్కడ నచ్చలేదు మీకు, మళ్ళీ మీరు మీరు ఇంకో పెళ్లి చేసుకోవచ్చు. మీరు అంటే డైవర్స్ తీసుకుని మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకోవచ్చు, మళ్ళీ అక్కడ నచ్చలేదు ఇంకో పెళ్లి చేసుకోవచ్చు డైవర్స్ తీసుకొని, మళ్ళీ అక్కడ నచ్చలేదు ఇంకో పెళ్లి చేసుకోవచ్చు డైవర్స్ అని జీవితకాలంలో ఎన్నైనా చేసుకోవచ్చు అన్నమాట. దానికి లిమిటేషన్ అంటూ ఏం లేదు. నువ్వు ఒకేసారి పెళ్లి చేసుకోవాలి, ఒకేసారి డైవర్స్ తీసుకోవాలని చట్టంలో ఎక్కడా లేదు. ఒక అమ్మాయి కానీ ఒక అబ్బాయి కానీ మీరు ఎన్ని జీవితకాలంలో ఎన్నిసార్లైనా పెళ్లి చేసుకోవచ్చు, ఎన్నిసార్లైనా డైవర్స్లు తీసుకోవచ్చు.
అంటే కోర్టు నుంచి ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు కాబట్టి.
కోర్టు నుంచి ఏముంది, కోర్టు ఏమంటుంది, కోర్టుకి సంబంధం ఏముంటుంది? పెళ్ళి అయిందా లేదా? ఇప్పుడు మనకి హిందూ మ్యారేజ్ యాక్ట్లో కొన్ని ఉన్నాయి, పెళ్లి చేసుకునే వాళ్ళకి కొన్ని అర్హతలు ఉన్నాయి. అదేంటంటే వాళ్ళ అబ్బాయి అయితే ట్వంటీ వన్ ఇయర్స్ నిండి ఉండాలి, అమ్మాయి అయితే ఎయిటీన్ ఇయర్స్ నిండి ఉండాలి, ఫస్ట్ అర్హత.
అవును.
రెండోది, అతనికి జీవించి ఉన్న భార్య కానీ భర్త కానీ ఉండకూడదు, ఆమెకి జీవించిన భార్య కానీ భర్త కానీ ఉండి ఉండకూడదు, అంతకుముందు పెళ్ళి అయి ఉండకూడదు, ఒకవేళ పెళ్ళి అయితే డైవర్స్ పొంది ఉండాలి. సో ఇవే బెనిఫిట్స్ అంతే. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తి ఉన్నారు, పెళ్లి చేసుకున్నారు. ఏ అనే వ్యక్తి అమ్మాయి మీద కేసు వేసాడు, ఇద్దరు మ్యూచువల్గా విడిపోయారు, అయిపోయింది. అతను ఇంకో బి ఏ అనే వ్యక్తి ఇంకో సి అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నాడు, అక్కడ కూడా ఏకి సికి పర్లేదు, మళ్ళీ అతను మళ్ళీ ఆమెకు డైవర్స్ ఇచ్చి మళ్ళీ డీన్ చేసుకోవచ్చు, అక్కడ పర్లేదు, ఈ ఇంకోని చేసుకో ఇంకోని చేసుకో, చట్టంలో అయితే ఏం లేదు. కాబట్టి ఒక వ్యక్తి, ఒక మగవాడైనా ఒక స్త్రీ అయినా జీవించి ఉన్న కాలంలో ఎన్ని పెళ్ళిళ్ళైనా చేసుకోవచ్చు, ఎన్ని డైవర్స్లైనా పొందొచ్చు. There is no limitation.
Okay.
Unlimited calls లాగా అన్లిమిటెడ్ డైవర్స్ అనమాట పొందొచ్చు. కాకపోతే ఏంటంటే మేము ఒకటే చెప్తాము, ఇలాంటి పడి జీవితాన్ని వేస్ట్ చేసుకునే బదులు జాగ్రత్తగా ఒక సంసార విషయంలో ముందు జాగ్రత్తగా తీసుకొని నమ్మకము, అభిమానము, ఆప్యాయత, ఫ్యామిలీ కౌన్సిలింగ్ అవన్నీ చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వివాహ వ్యవస్థ రోజు రోజుకి సన్నబడిపోతుంది భారతదేశంలో. కాబట్టి మేము ఎన్ని డైవర్స్ కేసులు ఫైల్ చేసాం కాబట్టి ఒకసారి మానసికంగా బాధ ఉంటుంది, కానీ లీగల్గా మాకేముంది, వాళ్ళు వస్తారు, మేము కేసులు చేస్తాం, అంతే కదా.
Okay okay right, thank you అండి.